హలో అండి, welcome to my channel. ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్ వీడియో షేర్ చేయబోతున్నాను, అది కూడా షిరిడి కోసం అన్నమాట. సో షిరిడి టూ ఇయర్స్ నుంచి అనుకుంటూ ఫైనల్లీ ఇప్పుడైతే వెళ్తున్నాము. యాక్చువల్గా ఇది మా సిస్టర్ వాళ్ళ మొక్కు మాట. సో మాకు టూ టైమ్స్ మేము అనుకుని క్యాన్సిల్ అయిపోయింది. సో ఎలాగో అలాగో వాళ్ళు కూడా వెళ్తున్నారు కదా అని వాళ్ళతో పాటు యాడ్ అయిపోయాం. ఇంకా నెక్స్ట్ షిరిడీలోని ఎన్ని రోజులు త్రీ డేస్ అయితే ఉండిపోతున్నాం. సో మా ప్లానింగ్ ఏంటి, త్రీ డేస్ ప్లాన్ ఎలా plan చేయొచ్చు, షిరిడీలో టికెట్స్, అలాగే రూమ్ టికెట్స్, ట్రైన్ టికెట్స్ ఇవన్నీ ఎలా plan చేసుకోవాలి, ఎన్ని గంటల దర్శనం, హారతి ఇవన్నీ ఎలా వెళ్ళాలని ఆ డీటెయిల్స్ అన్నీ కూడాని మీకు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే నేను షేర్ చేయబోతున్నాను అనమాట. సో ఎవరైనా షిరిడి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అయితే కనుక. సో మేము మార్నింగ్ ఆ కాకినాడలో సిక్స్ ఓ క్లాక్ అయితే ట్రైన్ ఎక్కాం ఈరోజు మార్నింగ్. ఇప్పుడు టైం అయితే టెన్ అలాగైతే అవుతుంది అనమాట. సో అది మార్నింగ్ ట్రైన్లో ఇంకా breakfast, lunch and night dinner కూడా మూడు ప్రిపేర్ చేసి తెచ్చేసుకున్నాము నైట్ టూ ఓ క్లాక్కే. And next twenty four hours journey next day morning, అంటే రేపు మార్నింగ్ షిరిడిలో అయితే దిగుతాం. సో ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
So twenty six hours train journey పట్టిందంటే మేము మార్నింగ్ సిక్స్కి సిక్స్కి ఎక్కితే నెక్స్ట్ డే సిక్స్కి కాకుండా టెన్ థర్టీకి అయితే దిగామన్నమాట. So lunch and breakfast dinner ఇంటి దగ్గరే నైట్ ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాం. సో మనకి ఏమవుతుందంటే అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా మంచిది కాదు ట్రైన్లో అని చెప్పేసి. ఇదిగోండి షిరిడి అయితే దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. మార్నింగ్ సిక్స్కే మనకి నాగర్సోల్ వస్తుంది. చాలామంది ఇక్కడ దిగిపోయి కార్స్ కట్టించుకొని షిరిడి వెళ్తారు. దానికన్నా బెస్ట్ మీరు షిరిడి స్టేషన్ ఇదే అన్నమాట. సో ఇక్కడ దిగితే మీకు ఇక్కడ నుంచి మనకి టెంపుల్ కానీ లేదంటే మేము బుక్ చేసుకున్నాం షిరిడి సాయి భక్తి నివాస్ మాట. సో టెంపుల్ ఈ రూమ్స్ స్టేషన్ దగ్గర నుంచి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ రెండు, అంటే టెంపుల్ పక్కనే మా రూమ్స్ మాట. సో మనకి స్టేషన్ నుంచి టెంపుల్ అయితే త్రీ కిలోమీటర్స్ అయితే ఉంది. సో టెంపుల్ దగ్గరే ఈ రూమ్స్ కూడా ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఎక్కువగా అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు. అంతేకాదండి ఇక్కడ మనం ఫ్రెష్ అప్ అయిపోయామంటే ఇక్కడ నుంచి ఫ్రీ బస్సులు బాబా మందిర్ దగ్గరికి అయితే తీసుకువెళ్తారన్నమాట. సో ఈ రూమ్స్ దగ్గర మనకి త్రీ రూపీస్కి టూ రూపీస్కి టీ, కాఫీ, పాలు, లస్సీ అన్నీ దొరుకుతుంది. ఇక్కడ షిరిడీలో తక్కువ ఎక్కువ అని కాదు, ఇక్కడ ఇవే ఫేమస్ మాట. సో అలాగే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, ఆ పూరి అవి కూడా ఫైవ్ రూపీస్కి దొరుకుతుంది. బట్ రష్ ఎక్కువ ఉంటుంది. మీ ఇష్టం, బయట హోటల్స్ చాలానే ఉంటుంది, అక్కడనే తినండి ఇక్కడైనా తినండి. ఇంకా నెక్స్ట్ మేము రూమ్ దగ్గరికి వచ్చేసరికి మార్నింగ్ లెవెన్ థర్టీ అయితే వచ్చే అయ్యింది అన్నమాట. స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసరికి రూమ్ కీస్ అన్నీ తీసుకునేసరికి ఇది ఆశ్రమం కట్టి టెన్ ఇయర్స్ అయిపోతుంది. సో కొంచెం పాతగానే ఉంది, but clean and clean and నీట్గా చాలా మెయింటెనెన్స్ చాలా బాగుంది. సో ఇలాగ అవుట్డోర్ పిల్లలు ఆడుకోవడానికి బోల్డ్ ప్లేజోన్ గేమ్స్ అయితే చాలానే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నేను రెడీ అయిపోయాను. సో టెంపుల్ దగ్గరికి అయితే మేము ఇంకా లంచ్ అంటే ఇప్పుడే టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది మేము అందరం రెడీ అయ్యేసరికి. సో ట్వెల్వ్కి ఇలా బయటకు వస్తే రూమ్ బయట బోల్డ్ అన్ని తెలుగు హోటల్స్, మన ఆంధ్ర హోటల్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ షిరిడీలో తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారని అన్ని తెలుగు హోటల్సే. సో మీరు ఖచ్చితంగా నార్త్ ఇండియన్ వచ్చిన నార్త్ ఇండియన్ ఫుడ్ అయితే ఖచ్చితంగా ట్రై చేయాలి, ఆ స్టైల్ అయితే మిస్ అవ్వకూడదు. సో ఇక్కడ అలానే మంచి శారీ షాపింగ్ ఉంటుంది షిరిడీలో. అంటే మనకి నార్త్ ఇండియన్ స్టైల్ శారీస్ అన్నీ కూడా బాందిని శారీస్, జార్జెట్ శారీస్ అంతా ఎక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కాబట్టి మీరు హ్యాపీగా శారీ షాపింగ్ అయితే చేసుకోండి. సో వన్ థర్టీ కల్లా మా లంచ్ అండ్ షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. శారీ షాపింగ్ మాత్రం, మిగతా షాపింగ్ చేయలేదు. సో వన్ థర్టీకి ఇక్కడ గేట్ నెంబర్ వన్ దగ్గరికి వచ్చాం. సో సీనియర్ సిటిజన్స్కి కానీ పిల్లలు ఉన్నా సరే గేట్ నెంబర్ వన్ నుంచి పంపిస్తారు. ఆధార్ కార్డ్స్ అయితే కంపల్సరీ మీరు తీసుకుని వెళ్ళాలన్నమాట.
సో అది ఇంకా మిగతావి ఏదైనా మిగతా వాళ్ళందరికీ కూడా గేట్ నెంబర్స్ చెప్తారు. సెక్యూరిటీ వాళ్ళకి అడిగితే టూ ఆ త్రీ అన్నది కూడా అన్నీ చెప్తారు. సో మాకు దర్శనం వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. సో త్రీ కల్లా మేము బయటకు వచ్చి బయట అయితే షాపింగ్ చేసుకున్నామండి. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ డే దర్శనం చేసుకుంటారు, నెక్స్ట్ డే హారతి పెట్టుకుంటారు, నెక్స్ట్ థర్డ్ డే ఏంటంటే శని సింగనాపూర్, నాసిక్ ఇలాంటి టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేస్తారు. సో త్రీ డేస్ మీరు ఇలా plan చేసుకుంటే బెస్ట్ అండి. ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకండి, మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఎలా మనం plan చేసుకుంటే ఈజీ అవుతుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్పాను. సో ఆఫ్టర్నూన్ త్రీ కల్లా మా దర్శనం అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ కల్లా లోకల్లో షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో లైట్గా అందరం కూడా మన నార్త్ ఇండియన్ ఫుడ్ అయితే ట్రై చేయాలి కాబట్టి చాట్ అన్నది కూడా మనకి ఎప్పుడు నార్త్ అక్కడే బాగుంటుంది. సో అదంతా మేము పావుబాజీ, పన్నీర్, దహ దహీపూరి అవన్నీ తినేసి సో రూమ్కి వెళ్ళి ఎయిట్ కల్లా ఫ్రెష్ అప్ అయిపోయి రిలాక్స్ అయిపోయి next day local temples cover చేసాం. ఇంకా నాసిక్, శని సింగనాపూర్కి అయితే వెళ్ళలేదు అన్నమాట. లోకల్లో టెంపుల్స్ అంటే షిరిడీలోనే మాట. షిరిడీలోనే ఫస్ట్ మనకి ఇలాగా పంచముఖ వినాయకుడు టెంపుల్ ఉంటుంది. అలానే బాబా ఇది ఒక ఆశ్రమం లాంటిది ఉంటుంది అన్నమాట. మీరైతే ఇలా కాకుండా నాసిక్ త్రయంబకేశ్వరుడు గుడి, అలాగే మినీ తాజ్మహల్, ఎల్లోరా, అజంతా, సో అవన్నీ చూడాలి, శని సింగనాపూర్ చూడాలనుకుంటే ఫోర్ థౌజండ్, త్రీ థౌజండ్ మనిషికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పిన చాలా టెంపో ట్రావెల్స్ అయితే ఉంటుందండి. సో ప్రతి హోటల్ దగ్గర, ప్రతి రూమ్ దగ్గర, మెయిన్ రోడ్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది అనమాట. సో అది మార్నింగ్ ఎయిట్కి తీసుకెళ్తే ఈవినింగ్ ఎయిట్ కల్లా తీసుకొచ్చేస్తారు. సో అది షిరిడికి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం అన్నమాట. సో మేము అంత దూరం అని చెప్పేసి వెళ్ళలేదు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పేసి. ఈ లోకల్లోని ఫైవ్ ప్లేసెస్ అయితే మాకు అంటే ఆటోకి ముగ్గురు చొప్పున ఫైవ్ హండ్రెడ్ చొప్పున ఇలా ఛార్జ్ చేశారు. సో మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ ఒక ట్వెల్వ్ లోపు ఇవి కంప్లీట్ అయిపోయింది. సో అది అలాగే ఆశ్రమంకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ బాబా ఓల్డ్ షిరిడి ఎలా ఉంటుంది అంటే షిరిడి ఒకప్పుడు ఎలా ఉండేది, సో ఈ ఇలాగైతే మనకి సెట్టింగ్ ఇదంతా వేశారన్నమాట. ఇదైతే చాలా బాగుంది అన్నమాట. ఇది వచ్చేస్తే థర్డ్ ప్లేస్. ఫస్ట్ పంచముఖ వినాయకుడి గుడి, సెకండ్ వచ్చేస్తే కనుక ఒక బాబా ఆశ్రమం అదొకటి, తర్వాత ఈ ఓల్డ్ షిరిడి ఎలా ఉంటుందని ఇక్కడైతే మ్యాజిక్ షో అని అవన్నీ ఉన్నది. అలానే థర్డ్ ఫోర్త్ ప్లేస్ అయితే ఇలా వాటర్ పార్క్ ఉంది. దీనికైతే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే టైం పట్టేస్తారు. రోజంతా మీరు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ ఎంత స్పెండ్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ బెస్ట్ విజిట్ ప్లేస్ అయితే ఇదైతే మీరు మిస్ అవ్వకండి. సో థీమ్ పార్క్ మాట. సో ఇక్కడైతే మనకి వరల్డ్లోనే అన్ని టెంపుల్స్ ఫేమస్ ప్లేసెస్ ఎలా ఉంటుందో అన్నది లోపల మనకి ఒక షోలా ఉంటుంది అన్నమాట. సో అదొకటి. అలానే లోపల అంతా రాజస్థానీ స్టైల్, నార్త్ ఇండియన్ స్టైల్లోని కోటలు ఎలా ఉంటుంది ఆ స్టైల్లో కట్టారు. ఇంకా షాపింగ్ ఉంటుంది. అలానే బాబా మూవీ ఒకటి షో వేస్తారు, నేను చెప్పాను కదా. సో బెస్ట్ ఫేమస్ ప్లేస్ ఇండియాలోనే ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ ఉంటుంది. ఇదంతా కూడా సెట్టింగా లేదంటే నిజమా మనకి రియల్ అన్నది కూడా కనిపెట్టలే, అంతా బాగా అయితే కట్టారు. అలానే మనకి ద్వారకామాయి, అలాగే చావడి, ఇంకా చార్మినార్, బొంబాయి ఇలాంటి రకరకాలవన్నీ కూడా దీంట్లో ఉంటుంది. పర్ పర్సన్ అయితే దీనికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. దీనికైతే ఫైవ్ అవర్స్ టైం పట్టేస్తుందండి. అంటే మీరు ఫర్ సపోజ్ మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ త్రీకి బయటకు వస్తారు. లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ అన్నీ దొరుకుతుంది, స్నాక్స్ కూడా అని. సో మ్యాజిక్ షో కూడా ఉంటుంది.
మీరు ఆఫ్టర్నూన్ టైం వెళ్ళారంటే మేమైతే ఆఫ్టర్నూన్ ఫోర్కి వెళ్తే నైట్ నైన్ ఓ క్లాక్ ఇక్కడ నుంచి అయితే బయటకు వచ్చామన్నమాట.
కూర్చోవడమే అన్ని చోట్ల.
సో నీ ఇంకా మూడు షోలు ఉంటుంది. బాబా ద్వారకమ్మ ఎలా ఉండేదో అదొక షో ఉంటుంది. ఈవినింగ్ వ్యూ ఎంత బాగుంటుంది అంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ అదేసి చాలా బాగుంటుంది. అంతేకాకుండా బాబా విగ్రహం ఉంటుంది. సో బాబా ఎలా ఉండేవారు అనేది ఒక చిన్న డ్రామా షో లాగా అది కూడా ఉంది.
హలో అండి, ఈరోజు థర్డ్ డే Shirdiలో ఉన్నామన్నమాట. సో మార్నింగ్ ఇంక రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాం. మార్నింగ్ అంటే టైం ఇప్పుడు లెవెన్ అవుతుంది. ట్వెల్వ్కి హారతి బుక్ చేసుకున్నాం అన్నమాట. ఇంక ఇదే temple back side temple opposite హోటల్లోనే ఉన్నాం. బ్రేక్ఫాస్ట్ చేసి వెంటనే ఇంకా హారతికి లైన్లోకి అయితే వెళ్ళిపోవాలి.
ఇంకా థర్డ్ డే అయితే గనక ఇలాగ చావడి, ద్వారకామయి, అలానే Baba harathi అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఆఫ్టర్నూన్ మనకి మళ్ళీ ట్రైన్ ఉంది కాబట్టి. నెక్స్ట్ టెంపుల్ పక్కనే మనకి ద్వారకామాయి చావడి ఉంటుందండి. మీరు ఎప్పుడైనా టెంపుల్లోకి వెళ్ళలేకపోతే ద్వారకామాయి దగ్గర నుంచి మెయిన్ టెంపుల్ బాబా విగ్రహం నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, అక్కడ హాల్ నుంచి చూస్తే ద్వారకామాయి దగ్గర నుంచి చూస్తే బాబా విగ్రహం మెయిన్ కనిపిస్తుంది అన్నమాట. మీకు ఎవరికైనా తెలియకపోతే కనుక ఇక్కడ నుంచి గుళ్ళోపలికి వెళ్ళలేకపోతే ఇక్కడ నుంచి మీరు బాబాని ఎంతసేపు అయినా చూసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ థర్డ్ డే నాడు ఈవినింగే మేము రిటర్న్ అయితే ట్రైన్ జర్నీ అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేస్తున్నాం. సో ఇది three days trip plan అయితే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.